ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు శ్రీ రేవంత్ రెడ్డి గారు అనునిత్యం ఈ
గుంటూరు జిల్లా వెంగళాయపాలెం చెరువు పునరుద్ధరణ కార్యక్రమాన్ని పరిశీలించిన కేంద్రమంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ కీలక వ్యాఖ్యలు చేశారు. దేశవ్యాప్తంగా నీటి వనరుల పరిరక్షణకు ప్రాధాన్యతనిస్తూ వెంగాయపాలెం మోడల్లోని అన్ని చెరువులను పునరుద్ధరిస్తామని తెలిపారు. సహచర మంత్రి, గుంటూరు ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్తో కలిసి చెరువు అభివృద్ధి పనులను పరిశీలించిన ఆయన గ్రామీణాభివృద్ధి, భూగర్భ జలాల పునరుత్తేజం కోసం చెరువులు కీలకమని అన్నారు. నీటి వనరుల సంరక్షణ లేకుండా దేశాభివృద్ధి సాధ్యం కాదు. రైతు సంక్షేమం కోసం చెరువుల పునరుద్ధరణే మూలస్తంభమని చెప్పారు. ఈ ప్రాజెక్టు రాష్ట్రానికి ఆదర్శంగా నిలవాలని ఆకాంక్షించారు.
చేసినటువంటి 1,20,00,000తో చేసినటువంటిది ఈరోజు దేశవ్యాప్తంగా చూస్తే 5,000 మందికి పైగా జనాభా ఉన్నటువంటి గ్రామాలు 20 నుంచి 25,000 గ్రామాలు ఉన్నాయి. ఆ గ్రామాలలో ఊరి పక్కనే ఏ చెరువు అయితే ఉందో ఆ చెరువులన్నిటినీ కూడా ఈ విధంగా చేస్తే గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు వ్యాయామంతో అందరూ కూడా కలిసి మాట్లాడుకునే విధంగా, అదేవిధంగా పిల్లలు మొబైల్ ఫోన్స్ నుంచి దూరంగా ఉండే విధంగా గ్రామాలలో ఒకప్పుడు చరిత్రలో ఏ విధంగా అయితే అనుసంధానం అయ్యారో ఆ విధంగా మళ్ళీ ఆ పల్లె వెలుగు గ్రామ స్వరాజ్యాన్ని తీసుకువచ్చే విధంగా దీన్ని రూపకల్పన చేశాం.
నా ప్రియమైన ఆంధ్ర మేన్ అల్లుళ్లకు మేన్ కోడళ్ళకు మీ చౌహాన్ మామ యొక్క శుభాశీస్. ये वेंगलायपालम के मॉडल को पूरे हिंदुस्तान में लागू किया जाएगा। परकुलेशन टैंक हम बनाएंगे इसी मॉडल पे, जो सस्टेनेबल हो, जो लगातार चल सके, जो पानी के लेवल को ऊपर उठाए, जो लोगों की आजीविका भी चलाए। इस मॉडल को देश।